హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో E8 రోడ్డు గురించి పూర్తిగా తెలుసుకుందామండి. ఈ E8 రోడ్డు అనేది కృష్ణాయపాలెం నుంచి నెక్కల వరకు అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం కృష్ణాయపాలెం వైపు అయితే ఉన్నామండి. ఇక్కడ కృష్ణాయపాలెం దగ్గర ఈ E8 రోడ్డు ఎక్కడైతే మొదలవుతుందో అక్కడైతే ఉన్నామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం చూస్తున్నదేమో విజయవాడ నుంచి అమరావతిలోకి వచ్చేటువంటి వయా ఉండవల్లి గృహల మీదుగా వచ్చేటువంటి ప్రధానమైనటువంటి రహదారి. మనము ఆ రోడ్డు దగ్గరే ఉన్నాము. ఇక్కడ నుంచి మొదలవుతుంది. ఏదైతే N4 రోడ్డుకి అత్యంత దగ్గరగా ఇక్కడైతే ఈ E8 రోడ్డు స్టార్ట్ అవుతుందండి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం ఈ రోడ్డు 15 కిలోమీటర్ల పొడవైతే ఉంటుందండి. ఈ 15 కిలోమీటర్ల దూరాన్ని ప్రయాణించి ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయి మరియు ఎంత పని జరిగింది, 2014 2019లో ఎలాంటి పనులు జరిగాయి, ఇప్పుడు ఎలాంటి పనులు జరుగుతున్నాయి అనే విషయాన్ని క్లియర్గా మనం చూసే ప్రయత్నం చేద్దామండి. ఇక ఇక్కడ నుంచి మనం కాస్త ముందుకు వెళ్ళినట్లయితే ఇదిగోండి, ఇది విజయవాడ వెస్ట్ బైపాస్ అండి. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ E8 రోడ్డుకి విజయవాడ వెస్ట్ బైపాస్ మీదుగా అండర్ పాస్ ఇవ్వడం జరిగిందండి. మనం చూడొచ్చు, 6 వరుసల రహదారి ఈ E8 road అనేది ఇలాగా 6 వరుసలుగా అండర్ పాస్ ఇవ్వడం జరిగింది విజయవాడ వెస్ట్ బైపాస్. ఇక ఇక్కడ నుంచి ఇంకాస్త ముందుకు వెళ్ళి పనులు ఎలా జరుగుతున్నాయో చూసినట్లయితే ఇదిగోండి, మనం E8 road గుండా ప్రయాణిస్తున్నప్పుడు ఇదిగోండి, ఇక్కడైతే డ్రైనేజీకి సంబంధించినటువంటి పనులు జరుగుతూ ఉండడాన్ని మనం చూడొచ్చండి. ఇప్పుడు పనులు జరుగుతూ ఉన్నాయి. 2014 2019లో ఏదైతే E8 రోడ్డు ఉందో దానికి సంబంధించినటువంటి స్ట్రక్చర్ అంతా కూడా పూర్తయిపోయింది. కాస్త అయితే రోడ్డు నిర్మాణం కూడా జరిగింది. అయితే 2014 2019లో ఏ పనులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇప్పుడు కంప్లీట్ చేసే పని అయితే జరుగుతూ ఉంది. చూస్తున్నారు కదా, డ్రైనేజీ రెండో వైపు కూడా డ్రైనేజీకి సంబంధించిన పనులు జరుగుతూ ఉండడాన్ని మనం క్లియర్గా చూడొచ్చండి. ఈ వీడియోలో E8 road అనేది 15 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. 259 కోట్ల రూపాయలతో ఇదైతే 2014 2019లో ఈ రోడ్డు పనులని మొదలు పెట్టడం జరిగిందండి. 6 వరుసల రహదారి. ఇప్పుడు మనం ఈ 15 కిలోమీటర్ల దూరాన్ని ప్రయాణించి చూడటం వలన ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయి అనే విషయాన్ని క్లియర్గా చూడొచ్చు. ఎందుకంటే మనకే ఒక అంచనాకైతే రావచ్చండి ఈ రోడ్డు పని ఎలా జరుగుతుంది అని. ఇక్కడ మనం చూడొచ్చు పనులు జరుగుతున్నటువంటి విధానాన్ని. రెండో వైపు కూడా డ్రైనేజీకి సంబంధించిన పనులు జరుగుతూ ఉండడాన్ని మనం చూడొచ్చు. ఆ మిషనరీలు కానీ ఆ లారీలు కానీ రోడ్డు మొదటి నుంచి చివరి వరకు ప్రయాణిస్తున్నామండి. చూద్దాం, ఇప్పుడైతే మనం కృష్ణాయపాలెం నుంచి నెక్కల్లు వైపు అయితే వెళ్తూ ఉన్నామండి. ఇక చూడొచ్చు, దూరంగా రెడీమిక్స్ ప్లాంట్ కూడా ఉందండి. ఇక్కడ పనులు జరుగుతున్నాయి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ తార్ రోడ్డు ఏదైతే ఉందో ఇది 2014 2019లోనే నిర్మాణం జరిగింది. ఇదిగో చూస్తున్నారు కదా, రెండు వైపులా కూడా రోడ్డు పని అయితే జరిగింది.
ఎక్కడెక్కడైతే బ్యాలెన్స్ వర్కులు ఉన్నాయో వాటన్నిటిని కూడా తిరిగి మరలా ప్రారంభిస్తున్నారండి. చూడొచ్చు. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఏంటంటే రాజధాని అమరావతిలో 2014, 2019లో ఏవైతే రోడ్ల నిర్మాణం జరిగాయో వాటన్నిటినీ కూడా తొలగించి వేసి మరలా కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. చూడొచ్చు. ఇదిగోండి, ఇంకాస్త ముందుకు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ డ్రైనేజీకి సంబంధించిన పనులు జరుగుతూ ఉండడాన్ని మనం చూడొచ్చండి. అంటే మనం ఈ వీడియోలో E8 రోడ్డు పనులు కూడా మొదలయ్యాయి, బాగా జరుగుతున్నాయని మనమైతే అర్థం చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా కార్మికులు ఎంతమంది ఉన్నారో. ఇదిగోండి, ఈ వీడియోలో ఈ E8 road అనేది కృష్ణాయపాలెం టు నెక్కల్ వరకు అయితే ఉంటుందండి. ఇది విట్ యూనివర్సిటీ ముందు నుంచి కూడా వెళ్తుందండి. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మనం ఏదైతే ఈ E8 రోడ్డు N9 రోడ్డుని క్రాస్ అవుతుందో ఆ ప్రాంతంలోకి అయితే రావడం జరిగిందండి. ఇక్కడికి చాలా దగ్గరలోనే విట్ యూనివర్సిటీ కూడా ఉంటుంది. విట్ యూనివర్సిటీ అనేది ఈ రోడ్డు పక్కనే ఉంటుందండి E8 రోడ్డుకి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది N9 మరియు E8 రోడ్డు జంక్షను. ఇదిగో ఈ ఆటో వెళ్తున్నటువంటి సైడ్ చూసినట్లయితే ఇటే ఇప్పుడున్నటువంటి అసెంబ్లీ వస్తుందండి. చూస్తున్నారు కదా, సెక్రటేరియట్ ఆ వైపునే ఉంటుంది. ఇలా స్ట్రైట్కి వెళ్తేనేమో విట్ యూనివర్సిటీ వస్తుంది. మనం ఇప్పుడు విట్ యూనివర్సిటీ పక్క నుంచే వెళ్తామండి. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి క్యాంప్ ఆఫీస్ మొత్తం కూడా మెగా కంపెనీ వారైతే ఇక్కడ ఈ క్యాంప్ ఆఫీస్ని నెలకొల్పుతున్నారండి. అది ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇప్పుడు మనం వచ్చినటువంటి రహదారి ఏదైతే ఉందో E8 road ఇది. ఇక ఇక్కడ నుంచి మనం ఇంకాస్త ముందుకు వెళ్ళి పనులని చూసే ప్రయత్నం చేద్దామండి. చూద్దామండి, ఇంకా ముందుకు వెళ్దామండి. ఇలా స్ట్రైట్కి వెళ్తే కారు వైపు మనం వెళ్తాము. ఇదిగోండి, ఇంకాస్త ముందుకు వెళ్ళినట్టయితే ఇదిగోండి విట్ యూనివర్సిటీ దగ్గర పరిస్థితి అయితే ఈ విధంగా ఉందండి. రోడ్డు డివైడర్ల మధ్యలో చెట్లు పెంచడాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక్కడైతే రోడ్డు నిర్మాణం 2014, 2019లో చాలా వరకు జరిగిందండి. ఎందుకంటే ఇదొక యూనివర్సిటీ కాబట్టి ఈ యూనివర్సిటీకి ఎలాంటి ఆటంకం లేకుండా ఇక్కడ రోడ్డు నిర్మాణం కూడా చేశారండి. ఇక ఇక్కడ నుంచి ఇంకాస్త ముందుకు వెళ్ళినట్లయితే ఇదిగో మనం చూస్తున్నాం కదా, నేషనల్ డిజైనింగ్ యూనివర్సిటీ కూడా మనం చెప్పుకుంటున్నాం కదా, నేషనల్ డిజైనింగ్ యూనివర్సిటీ ఇది కూడా E8 రోడ్లోనే వస్తుందండి. అందుకే ఈ రోడ్డుకి అంత ప్రాధాన్యత. E8 road అంటే రెండు యూనివర్సిటీలు ఈ రోడ్డు గుండానే వెళతాయి. అలాగే శాఖమూరు సెంట్రల్ పార్కు కూడా ఈ రోడ్డు గుండానే వెళ్తుందండి పక్కనే. ఇదిగోండి, ఈ యూనివర్సిటీకి ఎదురుగానే శాఖమూరు సెంట్రల్ పార్క్ కూడా ఉంటుంది. ఇక ఇక్కడ నుంచి ఇంకాస్త ముందుకు వెళ్ళి రోడ్డు నిర్మాణ పని చూసే ప్రయత్నం చేద్దాం. ఇదిగోండి వెళ్తున్నాము. చూసారా, రోడ్డుకి ఒకవైపున డ్రైనేజీకి సంబంధించిన పనులు జరిగి ఉండడాన్ని మనం చూడవచ్చు. అంటే ఇక్కడ 2014, 2019లో రోడ్డుకు సంబంధించి ఎర్త్ వర్క్ మరియు కంకర వర్క్ అయితే జరిగిందండి. చూశారు కదా, ఇదిగోండి ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది కదా ఈ క్యాంప్ ఆఫీస్. ఏంటంటే ఈ క్యాంప్ ఆఫీస్ ఎన్సీసీ కంపెనీ వారిదండి. ఇది ఇక్కడ హ్యాపీనెస్ట్ ప్రాజెక్టు ఇదిగో ఈ పక్కనే నిర్మిస్తున్నారు. అదిగో చూస్తున్నారు కదా, భారీ భారీ మిషనరీలు అవన్నీ దూరంగా కనిపిస్తున్నాయి కదా. ఇదిగోండి ఈ క్యాంప్ ఆఫీసు. ఈ క్యాంప్ ఆఫీస్ ఏంటంటే ఎన్సీసీ కంపెనీ వారిదండి ఆ క్యాంప్ ఆఫీస్. అదే హ్యాపీనెస్ట్ ప్రాజెక్టుకి సంబంధించిన క్యాంప్ ఆఫీస్ అండి. అదిగో దూరంగా ఆ టవర్ల పక్కనే దస్పల్లా హోటల్ కూడా శంకుస్థాపన జరిగింది. అది మనం చెప్పుకోవడం కూడా జరిగింది. అదిగో చూస్తున్నారు కదా, అవన్నీ కూడా టవర్లు. ఈ రోడ్డుకి ఎందుకంత ప్రాధాన్యత అంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులే ఈ రోడ్డు పక్కనే వస్తున్నాయి కాబట్టి అంత ప్రాధాన్యత అండి. ఇక ఇక్కడ నుంచి మనం ఇంకాస్త ముందుకు వెళ్ళి రోడ్డు పనులని చూసే ప్రయత్నం చేద్దాం. ఇదిగోండి, భూగర్భ కేబుల్ వ్యవస్థకు సంబంధించిన పనులు కూడా 2014, 2019లోనే నిర్మాణం చేశారు. అయితే అవన్నీ కూడా ఇప్పుడు మరలా తిరిగి తీసివేయవలసిన పరిస్థితి ఉంది. ఎందుకు తీసేయాలి అంటే ఇదిగో ఇక్కడ మనం చూద్దామండి. చూసారా ఈ పైప్ లైన్లలో నుంచి నీరు ఏ విధంగా పారుతుందో చూసారా? అంటే 5 సంవత్సరాల నుంచి 5-6 సంవత్సరాల నుంచి ఈ పైప్ లైన్లలో నీరు ఈ విధంగా ప్రవహించడం వలన ఇవన్నీ కూడా పాడైపోయే పరిస్థితికి వచ్చాయండి. చూసారా ఎన్ని పైపులు నిర్మించారో. వీటన్నిటిని కూడా మరలా తీసివేసి వీటి స్థానంలో కొత్త పైపుల్ని నిర్మించాల్సి ఉంది. చూసారా వాటర్ ఏ విధంగా వస్తుందో. 2014, 2019లోనే E8 రోడ్డుకి సంబంధించి చాలా పని అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఏదైతే E8 రోడ్డు ఉందో కొన్ని కొన్ని ప్రాంతాల్లోనేమో తార్ రోడ్డు కూడా వేశారు, కొన్ని కొన్ని ప్రాంతాల్లోనేమో మట్టి వర్క్ జరిగింది, కొన్ని కొన్ని ప్రాంతాల్లోనేమో ఈ కేబుల్ వ్యవస్థ పనులు కూడా జరిగాయండి. మనం ఇంకాస్త ముందుకు వచ్చినట్లయితే ఏదైతే N14 రోడ్డు ఉందో అది E8 రోడ్ని క్రాస్ అయ్యే దగ్గర మనం ఉన్నామండి. ఇదిగోండి, ఇదే N14 రోడ్డు. ఆ రోడ్డు పని కూడా జరుగుతూ ఉంది, మనం చూడొచ్చు. పక్కనే ఒక భారీ శ్మశాన వాటిక కూడా ఉండడాన్ని మనం చూడొచ్చు. ఇప్పుడు మనం శాఖమూరు గ్రామం దగ్గరికి అయితే వచ్చామండి. ఇదిగోండి, ఇది ఒక భారీ శ్మశాన వాటిక. ఈ శ్మశాన వాటికలో చనిపోయిన వారిని ఎలక్ట్రికల్ పద్ధతిలో కాలుస్తారు, లేదంటే కట్టెలు పేర్చి కాల్చడానికి కూడా అనుకూలంగా ఇదొక భారీ శ్మశాన వాటికనైతే నిర్మించారండి. మనం చూడొచ్చు ఈ ప్రాంతంలో జరిగినటువంటి పని. ఇదిగోండి, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ డ్రైనేజీ మొత్తం కూడా ఇప్పుడు జరిగిన పని అండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు జరిగిన పని. ఈ ఎర్త్ వర్క్ అంతా కూడా 2014, 2019లోనే జరిగింది. చూస్తున్నారు కదా ఈ ప్రాంతం అంతా కూడా.
2014, 2019 నుంచి పనులు కనుక కంటిన్యూస్గా జరిగినట్లయితే వీటి నిర్మాణం ఎప్పుడో పూర్తయిపోయేది. మనం ఇంకా ఇక్కడ నుంచి ఇంకాస్త ముందుకు వెళ్ళినట్లయితే ఏదైతే గుంటూరు నుంచి తుళ్ళూరు వచ్చేటువంటి R&B రోడ్డు ప్రధానమైనటువంటి రోడ్డు, దాని గుండానే ఇప్పుడు రాకపోకలు సాగిస్తున్నారు. ఆ రోడ్డు దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఇదిగో ఆ జంక్షన్ పాయింట్, దానికి సంబంధించినటువంటి బోర్డు ఇదిగోండి ఇదే. ఈ ప్రాంతంలో కూడా కొత్తగా డ్రైనేజీ నిర్మాణాన్ని చేశారండి. అది కూడా మనం చూద్దాము. అదేనండి గుంటూరు తుళ్ళూరు R&B ప్రధానమైనటువంటి రహదారి, వెహికల్స్ వెళ్తున్నాయి కదా అది. ఇదిగోండి ఆ డ్రైనేజీ మొత్తం కూడా సిమెంట్ వర్క్ జరిగిందంతా కూడా కొత్తగా నిర్మాణం చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గరికి వెళ్ళి కూడా మనం చూసే ప్రయత్నం చేద్దామండి. ఇదిగోండి ఇదంతా మనం ఇంత డీటెయిల్డ్గా ఎందుకు చూపిస్తున్నాము అని అంటే ఇప్పుడు ఏం పని జరిగింది, 2014, 2019లో ఎలాంటి పనులు జరిగాయి, రోడ్డు ఇంకా ఎంత బ్యాలెన్స్ ఉంది అనే విషయం మీ అందరికీ క్లియర్గా అర్థమవుతుందని మనం ఇంత వివరంగా చూపిస్తున్నామండి. చూశారు కదా, ఇదిగో ఇక్కడ కూడా డ్రైనేజీకి సంబంధించి పనులు జరిగాయి. అయితే ఇక్కడ ఇంకా పనులు జరగవలసి ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం 259 కోట్ల రూపాయలతో ఈ రోడ్డునైతే 2014, 2019లో ప్రారంభించడం జరిగింది. ఇక అక్కడ నుంచి ఇంకాస్త ముందుకు వెళ్ళినట్లయితే రోడ్డు నిర్మాణం చూసారా, రెండు వైపులా కూడా రోడ్డు నిర్మాణం జరిగి ఉండడాన్ని మనం చూడొచ్చు. ఇక ఇక్కడ నుంచి మనం N15 రోడ్డు మరియు E8 రోడ్డు ఎక్కడైతే క్రాస్ అవుతాయో ఆ జంక్షన్ పాయింట్లోకి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ బిఎస్ఆర్ కంపెనీ వారైతే ఒక క్యాంప్ ఆఫీస్ని నిర్మించారు. ఇప్పుడు కొత్తగా పనులు మొదలైన తర్వాత చూసారా, ఈ N15 రోడ్డు ఏదైతే ఉందో అది కూడా ఆ పని కూడా ఆ రోడ్డు పని కూడా చాలా వేగంగా జరుగుతుందండి. మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగింది. ఇది బిఎస్ఆర్ కంపెనీ వారి క్యాంప్ ఆఫీస్ అండి. చూస్తున్నారు కదా, మనము ఇంకాస్త ముందుకు వెళ్ళి ఇంకా రోడ్డు పనులని చూసే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇదిగోండి ఇక్కడ కూడా రోడ్డు నిర్మాణం జరిగి ఉండడాన్ని మనం చూడొచ్చండి. మనం ఇంచుమించుగా నెక్కల్లు దగ్గరికి అయితే రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, 15 కిలోమీటర్ల దూరం ప్రయాణించాం మనం. చివరి దశకైతే రావడం జరిగింది ఈ రోడ్డు నిర్మాణం దగ్గరికి. ఇదిగోండి రోడ్డు నిర్మాణం జరిగింది కదా, ఈ రోడ్డులోనే మంట్ఫోర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా రావడం జరుగుతుందండి. దానికి సంబంధించినటువంటి పనులు అవిగోండి చూస్తున్నారు కదా. చివరగా మనం నెక్కల దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఏదైతే ఈ E8 రోడ్డు గ్రావిటీ కెనాల్ని క్రాస్ అవుతుందో ఆ ప్రాంతం దగ్గరికి అయితే రావడం జరిగింది. అంటే నెక్కల దగ్గరికి వచ్చాం, 15 కిలోమీటర్ల దూరం ప్రయాణించాం. చూస్తున్నారు కదా, ఇదేనండి పరిస్థితి. ఆ దూరంగా కనిపిస్తున్నటువంటి ఊరే నెక్కల్లు గ్రామం.
చూడండి, మీకు వివరంగా చూపించే ప్రయత్నం చేస్తాను. ఆ దూరంగా కనిపిస్తుందేమో నెక్కల్ గ్రామంలో ఉన్నటువంటి బ్రహ్మకుమారిస్. ఈ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, అదేమో గ్రావిటీ కెనాల్ని E8 రోడ్డు క్రాస్ అయ్యే దగ్గర 2014, 2019లోని ఒక బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. చాలా వరకు అయితే పని జరిగింది. ఇదిగోండి, ఈ రోడ్డు గుండానే మనం ఇప్పుడు వచ్చాము. అదే E8 రోడ్డు, ఆ బైక్ వెళ్తుంది కదా అది. ఈ గ్రావిటీ కెనాల్ని క్రాస్ అయిన తర్వాత కొద్ది దూరమే ఉంటుందండి ఈ రోడ్డు. అక్కడ కూడా సేమ్ ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. చూస్తున్నారు కదా పనులు ఏ విధంగా జరుగుతున్నాయో. మీరందరూ ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకున్నది ఏంటంటే E8 రోడ్డు 15 కిలోమీటర్ల దూరం పరిస్థితులు ఎలా ఉన్నాయి, 2014, 2019లో ఎంత పని జరిగింది, ఇప్పుడు ఎలాంటి పనులు జరుగుతున్నాయి, ఇది ఎంత పూర్తయింది, ఇంకెంత కాలంలో పూర్తవుతుంది అనేటువంటి ఒక అంచనాకైతే ఈ వీడియో ద్వారా మీరు రావచ్చండి. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. నేను పదే పదే అడగనండి, అడిగి మిమ్మల్ని విసిగించను. దయచేసి వీడియో చివరే అడుగుతాను. మీరందరూ కూడా Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి దయచేసి. అందరికీ మరొకసారి నమస్కారం అండి.